Brs party ప్రధాన కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ జోగినపల్లి పైన SC ST case నమోదయ్యే అవకాశం ఉందా? దీనిపైన అనేక ప్రశ్నలు వస్తున్నాయి. ఎందుకంటే Mlc Kavitha, Brs party అధ్యక్షుడు KCr కూతురు కవిత మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడిన విషయాల్లో ఒక కీలకమైన విషయం ఏంటంటే, సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్లోని నేరెళ్ల ప్రాంతంలో జరిగిన ఘటన, నేరెళ్ల ప్రాంతానికి సంబంధించిన దళితుల పైన పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించిన విషయం పట్ల, ఆ దళితులపైన దళితులను చిత్రహింసలకు గురి చేసిన ఘటనను ఆమె మరోసారి గుర్తు చేశారు. గుర్తు చేయడమే కాకుండా ఆ ఘటన వెనుక, అంటే ఆ పోలీసుల వెనుక ఎవరైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించారో, ఎవరైతే చిత్రహింసలకు గురి చేశారో, ఎవరైతే ఆ దళితులు కాళ్ళు చేతులు ఆడకుండా చేశారో అటువంటి పోలీసు అధికారుల వెనుక సంతోష్ కుమార్ జోగినపల్లి, సంతోష్రావు జోగినపల్లి ఉన్నట్లుగా కవిత ఆరోపించారు. అట్లాగే దీనివల్ల, అంటే సంతోష్ చేసిన చర్యల వల్ల Ktr అపఖ్యాతి పాలైనట్లుగా కూడా ఆమె చెప్పడాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు తాజాగా వస్తున్న కథనాల ప్రకారం, తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్లోని నేరేళ్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళీ కోర్టును ఆశ్రయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా ఈ నేరేళ్ల బాధితులు కలిశారు. తమకు న్యాయం చేయాలని కోరారు. తమపై జరిగిన ఏదైతే దమనకాండ ఉందో దాన్ని వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డికి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్లకు న్యాయం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఇదంతా ఏడాది కిందట జరిగిన సన్నివేశం. అయితే ఇప్పుడు కవిత చేసిన ఆరోపణల నేపథ్యంలో సంతోష్రావు జోగినపల్లి పైన SC ST case నమోదు చేయవలసిందేనని నేరెళ్ల బాధితులు డిమాండ్ చేయడం తాజా పరిణామం. ఖచ్చితంగా ఇది సంతోష్రావు జోగినపల్లి మెడకు చుట్టుకునే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సంఘటన, అంటే నేరెళ్ల సంఘటన గురించి కొంత చెప్పాలి, వివరాలు చెప్పాలి. ఇది 2017లో జరిగింది. 2017లో ఆ ప్రాంతంలో, అంటే ఎగువ మానేరు నుంచి యువతల వైపు కరీంనగర్ వైపు పెద్ద ఎత్తున ఇసుక లారీలు నడవడం, ఆ లారీల కింద పడి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకోవడం, ఈ ఘటనలన్నీ జరుగుతుండేవి.
అయితే నేరేళ్ల ప్రాంతంలో ఒక వ్యక్తి ఒక ఇసుక లారీ కింద పడి చనిపోయిన దుర్ఘటన నేపథ్యంలో పెద్ద ఎత్తున అక్కడ ఆ ప్రాంతంలోని SC లు బీసీలు అందరూ కూడా యువకులు ప్రధానంగా వాళ్ళు తిరుగుబాటు చేశారు. కొన్ని లారీలను దగ్ధం కూడా చేశారు. వాళ్ళు ఆగ్రహంతో కొన్ని లారీలకు నిప్పు పెట్టారు, వాటిని కాలబెట్టారు. దానిపైన పోలీసులు అప్పటి ఎస్పీ విశ్వజిత్, అట్లాగే ఎస్ఐ రవీందర్, ఇంకా మరికొంతమంది పోలీసు అధికారులు పెద్ద ఎత్తున దాడులు చేసి ఆ ప్రాంతంలో ఈ ఘటనకు బాధ్యులుగా భావిస్తున్న కొంతమంది దళిత యువకుల పైన వాళ్ళు పెద్ద ఎత్తున దౌర్జన్యం చేశారు. వాళ్ళపైన కేసులు పెట్టారు, జైళ్లకు పంపించారు, వాళ్ళపైన విపరీతమైన వాళ్ళను హింసకు గురి చేశారు. ఈ సంఘటన జాతీయ స్థాయిలో కూడా అప్పట్లో అంటే 2017 ప్రాంతంలో, అంటే దాదాపు 8 ఏళ్ల క్రిందట జరిగిన సంఘటన. 8 ఏళ్ల కిందట జరిగిన ఆ సంఘటన జాతీయ స్థాయిలో కూడా పెద్ద దుమారం లేపింది. అండ్ అప్పటి అంటే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, అట్లాగే అప్పటి లోక్సభ మాజీ స్పీకర్ మీరా కుమార్, ఇంకా చాలామంది నాయకులు ఆ ప్రాంతాలను సందర్శించారు. అట్లాగే ఆ ప్రాంతంలో జరుగుతున్న ఇసుక మాఫియా, ఇసుక దందా, ఇసుక అక్రమ రవాణా, ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి, అప్పుడే బయటకు వచ్చాయి. అండ్ చిత్రహింసలకు గురైన బాధితులకు 10 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలంటూ కూడా డిమాండ్ వచ్చింది అప్పట్లో. అలాగే దళితుల పట్ల ఈ రకమైన చిత్రహింసలకు గురి చేసిన పోలీసు అధికారులపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ పౌర హక్కుల సంఘానికి సంబంధించిన గడ్డం లక్ష్మణ్, అట్లాగే high court retired judge justice Chandrakumar తదితరులందరూ కూడా విడివిడిగా హైకోర్టులో పిటిషన్స్ దాఖలు చేసిన విషయం కూడా మనకు తెలుసు. సరే, ఆ కేసులో పురోగతి ఎంత ఉంది ఏంటనేది మన దగ్గర ఇప్పటికీ ఇప్పుడు వివరాలు ఏమీ లేవు. సో ఆ సంఘటన ఒక మామూలు సంఘటనగా కాకుండా తెలంగాణ వ్యాప్తంగా చాలా తీవ్ర చర్చకు దారితీసింది. నిజానికి థర్డ్ డిగ్రీ ప్రయోగం అనేది ఉత్తర తెలంగాణలో కొత్తదేం కాదు. సాధారణంగా నక్సలైట్ల సానుభూతి పరులు, అంటే మావోయిస్టుల సానుభూతి పరులు, లేకుంటే మావోయిస్టులకు మద్దతుదారులు అనే సాకుతో చాలామంది యువకులపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కానీ, ఇంకా రకరకాల చిత్రహింసలు పెట్టడం కానీ, వాళ్ళను ఏ రకంగా కూడా అంటే దాంపత్య జీవితానికి కూడా పనికి రాకుండా చేసిన సందర్భాలు గతంలో మనం దశాబ్దం క్రిందట ఎప్పుడో ఒక దాదాపు 20 ఏళ్ల కిందట కూడా మనం చూస్తూ వచ్చాం, అటువంటి వార్తలు వింటూ వచ్చాం. ఆ తర్వాత చాలా కాలానికి ఇటువంటి ఒక ఘటన ఒకటి చోటు చేసుకుంది. ముఖ్యంగా దళితుల పైన జరిగిన ఈ సంఘటనలు తీవ్ర కలకలం రేపినట్టుగా నేను ఇంతకుముందే చెప్పా. దీని పట్ల అప్పటి ప్రభుత్వం అంటే Brs ప్రభుత్వం నిజంగానే నిర్లక్ష్యంగా వ్యవహరించిందేమో అనే అనుమానాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఇప్పుడు తాజాగా కవిత చేసిన ఆరోపణల నేపథ్యంలో సంతోష్రావు జోగినపల్లి ఎప్పుడు KCrతో ఉంటాడు, అంటే నాటి ముఖ్యమంత్రి KCr వెంట ఉంటాడు. సో అటువంటి పరిస్థితుల్లో సంతోష్రావు జోగినపల్లి అక్కడి పోలీసులను ఆదేశాలు ఇచ్చి ఈ రకంగా చిత్రహింసలు పెట్టించాడా లేదా అనేది మనకు తెలియదు. ఇది ఒక ఆరోపణ, అంటే కవిత చేసిన ఆరోపణ. బట్ ఇప్పుడు కవిత స్వయంగా ఆన్ రికార్డ్ మీడియాలో చెప్పిన కారణంగా దీన్ని వాళ్ళు పట్టుకున్నారు. ఇప్పుడు నేరెళ్ల దళితులు వాళ్ళు ఏమంటున్నారంటే కవిత వ్యాఖ్యలనే సుమోటోగా తీసుకొని సంతోష్ పైన కేసులు ఎందుకు పెట్టకూడదని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది చాలా తీవ్రమైన సమస్యగా కూడా మనం భావించాలి. అంటే నేరెళ్ల ఘటన, అదే జాతీయ స్థాయిలో కలకలం రేపిన దళితులపై చిత్రహింసలకు సంబంధించిన ఘటన పైన అప్పటి ప్రభుత్వం చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్టుగా చాలా ఆలస్యంగా స్పందించిన విషయాన్ని కూడా నేను ఇక్కడ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. చాలా ఆలస్యంగా స్పందించింది. ఎందుకు ఆలస్యంగా స్పందించిందో కూడా మనం ఈ పరిణామాల్ని బట్టి, కవిత వ్యాఖ్యల్ని బట్టి సంతోష్రావు పాత్ర ఉందా లేదా అనేది నేను కంక్లూజన్కి రావడం లేదు. సో సంతోష్ జోగినపల్లి చేసిన ఈ పర్టికులర్ యాటిట్యూడ్ వల్ల, అంటే ఆ దళితులపైన చిత్రహింసలు పెట్టాలని ఇక్కడి నుంచి ఆదేశాలు ఇచ్చి ఆ వ్యవహారం అంతా నడిపిన కారణంగా Ktr సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీలో ప్రజాగ్రహానికి గురయ్యాడు. ఆయన ప్రజల్లో ఆయన పరువు పోగొట్టుకున్నాడంటూ, ఆయనకు ఇమేజ్ డ్యామేజ్ అయిందంటూ కూడా కవిత వ్యాఖ్యానించడాన్ని మనం ఇక్కడ మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవాలి. అయితే ఈ ఇష్యూలో అప్పట్లో రవివర్మ, డిఐజీ రవివర్మను ఎంక్వైరీ ఆఫీసర్గా నియమించారు. చాలా ఆలస్యంగా ఈ కేసులో బాధ్యునిగా భావిస్తున్న, అనుమానిస్తున్న లేదా ఆరోపణలు వచ్చిన ఎస్ఐ రవీందర్ను చాలా ఆలస్యంగా ఆయనను సస్పెండ్ చేశారు. సో ఇదంతా ఒక యాంగిల్. ఆ తర్వాత చాలామంది కాంగ్రెస్ అట్లాగే ప్రజా సంఘాల వాళ్ళు ఈ ఘటనలో బాధితులైన వాళ్ళు వేములవాడ ఆసుపత్రిలో ఉంటే, చికిత్స పొందుతూ ఉంటే అక్కడికి వెళ్ళి పరామర్శించిన సన్నివేశాలు కూడా మనం అందరం చూసాం. అంటే ఈ సంఘటన గురించి నేను మళ్ళీ ఎందుకు కొంత చెప్పాల్సి వస్తుందంటే, ఈ అందులో బాధితులు ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఇంతమంది బాధితులు ఈ దళితుల పైన ఇటువంటి ఒక యాటిట్యూడ్, అంటే గవర్నమెంట్ ఒకటేమో తెలంగాణ ఉద్యమం కాజ్తో వచ్చిన గవర్నమెంట్, అంటే TRS government. So TRS government first టర్మ్లోనే జరిగింది. 2014 to 2018 ending వరకు first term government. So KCR ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో జరిగిన ఈ ఇన్సిడెంట్ విషయంలో ఈ మధ్యనే బీబీసీలో కూడా ఒక వార్తా కథనం ప్రచురించారు. బీబీసీలో ప్రచురించిన వార్తా కథనంలో కూడా వాళ్ళు ఒక వ్యక్తి గురించి చెప్పాలి. ఒక వ్యక్తి ఏం చెప్పాడంటే, బాధితుడు ఏం చెప్పాడంటే, నేను నా కుటుంబంతో ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. ఈ సంఘటన తర్వాత నా జీవితం సర్వనాశనం అయిపోయింది. నేను మానసికంగా పూర్తిగా కుంగిపోయాను, కలత చెందానంటూ అతను బీబీసీకి చెప్పాడు. బహుశా వన్ ఇయర్ క్రితం అనుకుంటా. అట్లాగే మమ్మల్ని అంటే దళితుల్ని ఇప్పటికీ కూడా ఈ దొరలు తమను బానిసలుగా చూస్తున్నారు. బానిస వ్యవస్థ, ఫ్యూడల్ వ్యవస్థ పోయిందని మేము అనుకున్నాం, కానీ మళ్ళీ ఈ ఫ్యూడల్ వ్యవస్థ వచ్చిందేమో అని అనుమానం మాకు కలుగుతోందని కూడా ఒక బాధితుడు చెప్పాడు. అట్లాగే ఇది ఎప్పుడు జరిగింది? 2017 జూలై 2 ఈ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ నేరేళ్లకు సంబంధించిన స్థానికుడు లారీ కింద పడి చనిపోయిన దుర్ఘటన నేపథ్యంలో ఈ గొడవలు, ఆందోళన, ఈ లారీలకు నిప్పు పెట్టడం, ఆ నేపథ్యంలో అరెస్టు, ఇదంతా కూడా మనం గమనించాం. దాదాపు 2 నుంచి 3 వేలకు పైగా ఇసుక లారీలు ఆ ఎగువ మానేరు నుంచి డైలీ వెళుతున్నాయంటే ఆ దారి మొత్తం, ఆ రోడ్డు మొత్తం ఎంత ధ్వంసమైందో మనం ఆలోచించవచ్చు. సరే, రోడ్డు ధ్వంసమైతే మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు, కానీ మనిషి ప్రాణం పోతే దాన్ని మళ్ళీ ఎవరు తీసుకురాలేరు. అందువల్లనే ఎంతోమంది ప్రాణాలు పోయినా ఎంతో సహనంతో ఉన్న ఆ ప్రాంతానికి సంబంధించిన బాధితులు, ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు, యువకులు, ముఖ్యంగా దళితులు, వాళ్ళు ఒకేసారి ఫైర్ అయిపోయారు. అంటే ప్రతిఘటించారు, ఒక రకంగా తిరుగుబాటు చేశారు. దాదాపు 12 నుంచి 15 మంది ఆ ప్రాంతాల్లో ఈ లారీల కింద పడి చనిపోయినట్టుగా కూడా కొంత వార్తలు వచ్చాయి, అప్పట్లో వార్తలు వచ్చాయి. సో ఒక్కొక్క లారీ మళ్ళీ 10 లారీలు దాదాపు ఒకే నంబర్ ప్లేట్తో నడుస్తున్నాయని కూడా అప్పట్లో ఈ లారీలు తగలబెట్టిన వాళ్ళు ఓపెన్గానే మీడియాకి చెప్పారు. సో ఇదంతా ఒక ఆస్పెక్ట్. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళు చెప్పింది ఒకసారి మనం మళ్ళా రిమైండ్ చేద్దాం. మమ్మల్ని ఒక గదికి తీసుకెళ్లారు, మా లోదుస్తుల్ని తీయించారు, మేము పారిపోకుండా గొలుసులతో బంధించారు, కట్టేశారు. అండ్ రైలింగ్లతో కూడిన కిటికీ అక్కడ ఉంది. వాళ్ళు మా చేతులను ఆ రైలింగ్ గుండా వెళ్ళేటట్టుగా బలవంత పెట్టారు, ఒత్తిడి చేశారు, మా చేతులను కట్టి పాడేశారు. మా కాళ్లపైన, పాదాలపైన పెద్ద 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 బరువులను పెట్టారు. వాళ్ళు మమ్మల్ని రబ్బరు కొరడాలతో కొట్టేవాళ్ళు, రబ్బరు కొరడాలతో కొట్టేవాళ్ళు. అంటే అండ్ ఒక్కొక్క లాఠీ అంటే రబ్బరు లాఠీలతో కొట్టేవాళ్ళు. ఆ లాఠీ దెబ్బలకు మాకు తరచు స్పృహ కోల్పోయేవాళ్ళము, మేము తరచు స్పృహ కోల్పోయేవాళ్ళము. ఒక దశలో అసలు మేము పూర్తిగా స్పృహ తప్పిపోయి ఏం జరుగుతుందో కూడా మాకు తెలియని పరిస్థితి అప్పట్లో మాకు ఉండేది అని వాళ్ళు బీబీసీకి, అట్లాగే ఇంకా the news minute అనే ఇంకొక వార్తా సంస్థకు, మరికొన్ని వార్తా సంస్థలకు కూడా వాళ్ళు 1 year 2 years క్రితం కూడా వాళ్ళు చెప్పినట్లుగా వార్తా కథనాలు వచ్చాయి. అండ్ మోరోవర్ ఇంకేంటంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది సరే, బాగానే ఉంది. తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి ఎవరు? టీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సాధించిన వ్యక్తి. ఆయన హయాంలో కూడా కుల వివక్ష విపరీతంగా ఆ సందర్భంగా కనిపించినట్టు నేరెళ్ల బాధితులు చెప్తున్నారు. వాళ్ళు మమ్మల్ని అంటే పోలీసులు కుల వివక్షతో దూషించారు. నేరెళ్ల ప్రాంతంలో పవర్ఫుల్ అయిన వ్యక్తులతోనే మీరు పెట్టుకుంటారా అని కూడా వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించారు అని వాళ్ళు కొన్ని మీడియా సంస్థలు చెప్పారు. సరే, ఇప్పుడు ఒక పాయింట్ ఏంటంటే పోలీసులు నిజంగానే వాళ్ళతో ఈ మాట అన్నారు అనుకుందాం, మీరు ఇక్కడి పవర్ఫుల్ వ్యక్తులతో మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు, ఎందుకు వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు అని అన్నారు అనుకుందాం. ఎవరు పవర్ఫుల్ వ్యక్తులు? సామాన్య ఓటరు కంటే శక్తివంతుడైన వాడు ఎవడైనా ఉంటాడా ఈ దేశంలో, ఈ భారతదేశంలో? భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఒక సాధారణ ఓటరు కంటే శక్తివంతమైన వ్యక్తి ఇంకొకటి లేడు.
ఇక్కడ శక్తివంతులు ఎవరు అని మనం అనుకోవాలంటే ఆ ప్రాంతంలో అధికారం చలాయిస్తున్న వెలమ దొరలు, ఆ ప్రాంతంలో ఇసుక దందాలు చేస్తున్న వ్యక్తులు, ఆ ప్రాంతంలో ఇసుక మాఫియా నడిపించి వందల కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించిన దొరలు. సో వాళ్ళు శక్తివంతమైన వ్యక్తులుగా పోలీసులు భావించడం, లేకపోతే పోలీసులు వాళ్ళను శక్తివంతమైన వ్యక్తులుగా, ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లే ప్రభుత్వంలో కీలకమైన బాధ్యతల్లో ఉన్న కారణంగా అక్కడ ఇటువంటి పదాలు, ఇటువంటి వ్యవహారాలు జరిగాయి. సో నిజానికి Ktr కూడా, అంటే సిరిసిల్ల ఎమ్మెల్యే అయిన Ktr కూడా అప్పుడు మంత్రి అయి ఉండి ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఆ సంఘటనను ఇమ్మీడియట్గా ఆయనను సరిగ్గా హ్యాండిల్ చేయలేదేమోనన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎందుకు హ్యాండిల్ చేయలేకపోయాడు అంటే బహుశా సంతోష్రావు జోగినపల్లి ఇంపాక్ట్ ఉండవచ్చు, సంతోష్రావు జోగినపల్లి ప్రభావం ఎక్కువగా ఉండొచ్చు. ఈ కారణంగానే బహుశా Ktr కూడా కొంత నిర్లిప్తంగానో కొంత ఉదాసీనంగానో వ్యవహరించినట్టుగా ఆరోపణలు వచ్చాయి. దానివల్ల Ktr ప్రజల్లో వ్యతిరేకతను కూడా మూటగట్టుకున్నాడు. ఈ విషయాలన్నీ మళ్ళీ మనకు కవిత ద్వారా బయటకు వచ్చాయి. సో కవిత చేసిన ఆరోపణలలో నిజమెంత, అబద్ధమెంత, లేకుంటే ఆమె ఈ ఆరోపణలు ఎందుకు చేశారు అనే తర్కానికి మనం పోవాల్సిన అక్కర్లేదు. కానీ నేరెళ్ల బాధితులకు న్యాయం జరగవలసిన అవసరం అయితే ఉంది. ఆ ఘటన వెనుక అంటే లారీలకు నిప్పు పెట్టడం అనేది ఒక ఇన్సిడెంట్. లారీలకు నిప్పు ఎందుకు పెట్టారు? లారీలను తగలబెట్టగలిగిన ధైర్యం వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే అప్పటికే చాలామంది ప్రాణాలు ఆ ఇసుక లారీల కింద పోగొట్టుకుంటున్న కారణంగా వాళ్ళలో తమంతట తామే ఒక తిరుగుబాటు భావన వచ్చింది. తిరుగుబాటు లాంటి ఒక, అంటే మనం తిరగబడాలి, ఈ లారీలను తగలబెట్టాలి అని కంక్లూజన్కి వచ్చారు. ఆ దళితుల వెనుక మావోయిస్టులు లేరు, ఆ దళితుల వెనుక మరొక విప్లవ సంస్థ లేదు, ఆ దళితుల వెనుక మరే రకమైన రాజకీయ ప్రేరణ కూడా లేదు. కొన్ని సందర్భాల్లో ప్రజలు తమంతట తామే తిరగబడతారనడానికి, లేకుంటే ఎటువంటి హింసకైనా వాళ్ళు పాల్పడతారు అనడానికి, ఏ హింసకైనా సరే ఎంత దూరమైనా సరే వెళ్ళడానికి ప్రజలు వెనుకాడరు అని చెప్పడానికి ఈ నేరెళ్ల ఘటన ఒక ఉదాహరణగా కూడా మనం భావించవచ్చు. దాని వెనుక రాజకీయ శక్తులు ఉన్నాయనో ఇంకేవో శక్తులు ఉన్నాయనో ఎవరైనా అంటే అంతకు మించిన అమాయకత్వం మరొకటి లేదు. ఈ కేసు ఇప్పుడు ఒక కీలక మలుపు తీసుకున్నట్టుగా మనం భావించాలి. నేరెళ్ల ఘటన జరిగి 8 ఏళ్ళు అయిపోయి ఉండొచ్చు.
కానీ కవిత ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత ఇది ఒక కొత్త మలుపు తీసుకుంటున్నట్టుగా కనబడుతోంది. అందువల్లనే వాళ్ళు బయటకు వచ్చి కొన్ని మీడియా సంస్థలతో మాట్లాడుతున్నారు. సంతోష్ రావు జోగినపల్లి ప్రమేయం ఉన్నట్టుగా పోలీసులకు ఆయనే ఆదేశాలు ఇచ్చి మాపై చిత్రహింసలు చేయవలసిందిగా సంతోష్ రావు చెప్పినట్లుగా కవిత ఓపెన్గా చెప్పినందువల్ల ఇప్పుడు సంతోష్ రావు జోగినపల్లి పైన SC ST అత్యాచార కేసులు ఎందుకు నమోదు చేయకూడదు, అర్జెంటుగా నమోదు చేయాలి అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక సంతోష్ రావు జోగినపల్లి పరిస్థితి చాలా ఇరకాటంలో పడినట్టుగా కూడా మనం భావించాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద కేసు, ఇది చాలా చిన్న కేసుగా ఎవరు పరిగణించడానికి వీల్లేదు. ఇసుక లారీల కింద పడి చనిపోయిన ఘటనలు ఒక ఎత్తు, వాటికి ప్రతిఘటనగా దళిత యువకులు లారీలను నిప్పుపెట్టిన ఘటన ఇంకొక ఎత్తు, ఆ సంఘటనకు బాధ్యులుగా భావించిన కొంతమంది దళిత యువకులపైన చిత్రహింసలకు పాల్పడి కులం పేరిట దూషించి వాళ్ళను నానా రకాల హింసలు పెట్టిన పోలీసులపైన ఆలస్యంగా కొన్ని చర్యలు తీసుకున్నారు, అది వేరే సంగతి. బట్ మొత్తం ఎపిసోడ్ వెనక సంతోషరావు జోగినపల్లి పేరు ప్రముఖంగా ఇప్పుడు బయటకు రావడం అనేది తీవ్ర సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే నాకు తెలిసి ఈ 8 ఏళ్లలో ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ వెనక సంతోషరావు జోగినపల్లి పేరు ఎప్పుడు మనం వినలేదు. అక్కడి పోలీస్ అధికారులు, ఎస్పీ విశ్వజిత్, ఇతర పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అత్యుత్సాహంగానో లేకుంటే వాళ్ళు కొంత అధికార దుర్వినియోగం చేశారనో ఈ రకమైన విషయాలన్నీ మాట్లాడుకుంటూ వచ్చాను తప్ప దీని వెనుక ఇంత పెద్ద కథ ఉన్నట్టు హైదరాబాద్ నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి సంతోషరావు జోగినపల్లి ఈ స్టోరీని నడిపినట్లు, దళితులపై దాడులకు, దౌర్జన్యాలకు, కులం పట్ల దూషించే పరిస్థితికి ఇది మొత్తం సంతోషరావు జోగినపల్లి చుట్టే తిరగడం అన్నది ఇప్పుడు సహజంగానే మాజీ రాజ్యసభ సభ్యుడైన జోగినపల్లి పూర్తి స్థాయిలో ఇరకాటంలో పడినట్టుగా, ఈ కేసులో ఇరుక్కుంటున్నట్టుగా కూడా మనకు కనబడుతోంది. Thank you very much.